హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel, it's me Bhanu. తిరుమలలో మనం చూడాల్సిన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి. అంతకుముందు నేను ఆకాశగంగా, పాప వినాశము, ఆంజనేయ స్వామి గుడి ఇవైతే నేను చూశాను. అవన్నీ ఒక వేలో ఉంటాయి. ఈ శ్రీవారి పాదాలు, చక్రతీర్థము, శిలాతోరణము, తర్వాత ధర్మపురి, ఇవన్నీ ఒక వేలో ఉంటాయి. సో ఇవన్నీ మనం లేజర్గా చూడాలంటే ఒక టూ డేస్ మనం తిరుమలలో స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. శిలాతోరణం అనేది ఇప్పుడే నేను ఫస్ట్ టైం రావడము. తన బర్త్డే అండి ఈరోజు, అందుకనే బర్త్డే విషెస్ మేము కన్వే చేశాము. తన పుట్టినరోజు రోజున తను స్వామి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం నిజంగా అదృష్టం కదా. అదే పదే పదే అంటానే ఉంది దాంట్లో బ్రేక్ దర్శనం చేసుకోవడం. శిలాతోరణం దగ్గర ఏంటంటే చాలా పెద్ద పెద్ద రాళ్ళు డిఫరెంట్ షేపుల్లో ఉన్నాయి. డెవలప్మెంట్ అయితే బాగుంది, ఇంకా బాగా డెవలప్ చేస్ చేయొచ్చు. చేస్తే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది ఇది ప్లేసు. మా హస్బెండ్ ఆ పంచ కట్టుకొని ట్రెడిషనల్ డ్రెస్లో ఆ షూ వేసుకొని నడవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి టైం లేదు కదా, అందుకని ఇంకా అలాగే అవస్థ పడుతూ పడుతూ పడుతూనే మాతో పాటు తిరుగుతున్నారు. సరే, ఇంత దూరం వచ్చాం కదా, ఈ కొండల్ని ఇలా తాకాలి, స్టోన్స్ని ఇలా తాకితే మనకి మంచి జరుగుతుంది, మీరు అందరూ కూడా టచ్ చేయండి అని మా చెల్లెలకి చెప్తున్నాను. అసలైన శిలా తోరణం దగ్గరికి వచ్చాము. ఇక్కడ అందరూ చక్కగా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ శిలా తోరణం అంటే రెండు స్టోన్స్ మధ్యలో ఒక తోరణం లాగా ఉంది కదా, అదంట అని అక్కడ వాళ్ళు చెప్తే విన్నాము. సో ప్రతిసారి నేనే వీడియో క్లిప్స్ తీయడము, ఫొటోస్ తీయడం వల్ల నేను మిస్ అవుతున్నాను. సరే కొంచెం వీడియో క్లిప్ తీవా అని అంటే మా హస్బెండ్ తీశారు. ఫొటోస్ తీయమని హస్బెండ్ని అడగకూడదండి, మా పిల్లలు కూడా అడగకూడదు, అసలు సరిగానే తీయరు. యూజువల్గా నేనే కవర్ చేస్తూ ఉంటాను. సో ఇలా కొన్ని సెల్ఫీ వీడియోస్, కొంచెం సెల్ఫీ ఫొటోస్ అలా దిగాము. నాకైతే చాలా బాగా నచ్చింది. చక్రతీర్థం శ్రీవారి పాదాల దగ్గరికి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ టైం అయితే లేదు. సో ఎండ ఎక్కువగా ఉంది. నిమ్మకాయ సోడా తాగాము అక్కడ. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా ప్లేసెస్ ఉన్నాయి, చూసే టైం లేక వచ్చేసాం. వీళ్ళిద్దరికి ఒకే ఏజ్ గ్రూప్ కావడం వల్ల వీళ్ళిద్దరూ అయితే చక్కగా ఎంజాయ్ చేశారు. లవ్లీ లవ్లీగా. మా పెద్ద రాయుడు అండి, నాకు ఒక ఫోటో తీవా అంటే తీశారు. తీసిన వాటిలో ఇది ఒకటే నచ్చింది నాకు. ధర్మపురికి వెళ్ళాము, అక్కడ వేద పాఠశాల చూసాము, అక్కడ ఒక అతను కలిసాము, గ్రూప్ ఫోటో తీసుకున్నాం, రిటర్న్ అయిపోయాము. Thank you so much for watching my video. It's me Bhanu.